క్రింది వాటిలో సరైనవి ఏవి? Option one, article eighty five ప్రకారం రాష్ట్రపతి పార్లమెంటు సమావేశాలను సంవత్సరానికి రెండుసార్లు ఏర్పాటు చేస్తారు. సో ఈ ఆప్షన్ వచ్చేసి కరెక్ట్ అండి. ఆర్టికల్ ఎయిటీ ఫైవ్ ప్రకారం రాష్ట్రపతికి పార్లమెంట్ సమావేశాలను ఏర్పాటు చేసే అధికారం కలిగి ఉంటారు. కనీసం రెండు సంవత్స రెండు సార్లు సంవత్సరానికి ఏర్పాటు చేయాలి. గరిష్టంగా సందర్భాన్ని బట్టి ఎన్నిసార్లు అయినా ఏర్పాటు చేయొచ్చు. అట్లాగే ఒక ఒక సమావేశానికి మరొక సమావేశానికి మధ్యలో సమయం ఆరు నెలలు మించకుండా ఏర్పాటు చేస్తారనమాట. సో ఇది కరెక్ట్ ఆప్షన్. ఆప్షన్ టూ, సాధారణంగా మూడు పార్లమెంట్ సమావేశాలు జరుగుతాయి. సో మన పార్లమెంట్ సమావేశాలు సాధారణంగా మూడు సంవత్సరాలు మూడు సార్లు జరుగుతాయండి సంవత్సరానికి. అవి బడ్జెట్ సమావేశాలు, శీత వర్షాకాల సమావేశాలు, శీతాకాల సమావేశాలు. బడ్జెట్ సమావేశాలు ఫిబ్రవరి నుంచి మే మధ్యలో జరుగుతాయి. వర్షాకాల సమావేశాలు జూలై నుండి ఆగస్టు మధ్యలో, అట్లాగే శీతాకాల సమావేశాలు నవంబర్ నుండి డిసెంబర్ వరకు జరుగుతాయి అన్నమాట. సో ఈ ఆప్షన్ టూ అనేది కూడా కరెక్ట్ ఆప్షన్. ఆప్షన్ త్రీ, సమావేశాలను సంబంధిత సభాపతులు ప్రారంభిస్తారు. ఇది రాంగ్ అండి. ఎందుకంటే సమావేశాలను ప్రారంభించడం కానీ ముగించడం కానీ ఎవరి చేతుల్లో ఉంటుంది అంటే రాష్ట్రపతి చేతుల్లో ఉంటుంది. ఆర్టికల్ ఎయిటీ ఫైవ్ ప్రకారం సభ రాష్ట్రపతి మాత్రమే సభని ప్రారంభిస్తారు సమావేశాలని. స రాష్ట్రపతి ప్రారంభించిన తర్వాత సభాపతులు వాళ్ళ ఆధీనంలోకి తీసుకుంటారు. సో ఇది రాంగ్ ఆప్షన్. ఆప్షన్ ఫోర్, దీర్ఘకాలిక వాయిదాతో ఒక పార్లమెంట్ సమావేశం పూర్తవుతుంది. ఇది కూడా కరెక్ట్ ఆప్షన్ అండి. దీర్ఘకాలిక వాయిదా అనేది ఎవరు వేస్తారంటే రాష్ట్రపతి వేస్తారు. రాష్ట్రపతి దీర్ఘకాలిక వాయిదా వేస్తారనమాట. Article eighty of eighty five of two ప్రకారం ఒక సమావేశం ముగిసిన తర్వాత మరొక సమావేశం వరకు సభను వాయిదా వేయడాన్ని దీర్ఘకాలిక వాయిదా లేదా ప్రోరోగ్ అంటాం అనమాట. సో ఇది ఈ అధికారం ఎవరు కలిగి ఉంటారంటే రాష్ట్రపతి మాత్రమే కలిగి ఉంటారు. ఆప్షన్ ఫైవ్, సమావేశం మధ్యలో గల ఖాళీ సమయాన్ని వాయిదా అంటారు. ఇది కూడా కరెక్టే అండి. సమావేశం మధ్య మధ్యలో ఖాళీలు ఇస్తుంటారు, అది ఏమంటారు బ్రేక్లు ఇస్తుంటారు కదా, వాటిని ఏమంటామంటే వాయిదా అంటారు. దీన్ని తాత్కాలిక వాయిదా అంటాము. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ సమావేశం ఎప్పుడు జరుగుతుంది అనేది సమయం తెలుపుతారనమాట, టైము. అదే దీర్ఘకాలిక వాయిదాలో తెలిపరు. ఓకే, అట్లాగే నిరవధిక వాయిదా అని ఉంటుంది ఇంకొకటి. నిరవధిక వాయిదా వేసిన తర్వాత సభాపతి రాష్ట్రపతి దీర్ఘకాలిక వాయిదా వేస్తారు. ఈ దీర్ఘకాలిక వాయిదాతో ఒక సమావేశం పూర్తయిన తర్వాత మళ్ళీ ఒకవేళ బడ్జెట్ సమావేశాలు పూర్తయినాయి అనుకోండి, మళ్ళీ వర్షాకాల సమావేశాలు పూర్తవడానికి మళ్ళీ రాష్ట్రపతి ప్రారంభిస్తారు. ఓకే, సో ఇలా మనకి సరైనవేవి అని అడిగారు కాబట్టి option one correct, two correct, three wrong, four correct, five కూడా correct. So answer one two four five, option E. Thank you for watching.